Telusu Kada. డైరెక్టర్ గారు రండి, మీ గురించే క్వశ్చన్స్ అన్ని. అక్కడికి వెళ్ళి కూర్చోండి. Boys, yes or no cards మన ఇద్దరు హీరోయిన్స్కి, హీరో గారికి ఇవ్వండి.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఎస్, నన్ను రాత్రి నిద్రలో లేపినా నేను కొన్ని గేమ్స్ కండక్ట్ చేసేస్తానేమో, అలా ఉంది నా పరిస్థితి. ఇప్పుడు డైరెక్టర్కి సంబంధించి నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను మీ ముగ్గురిని. మీ ఆన్సర్ ఎస్ అయితే ఎస్, నో అయితే నో, ఓకేనా? మీ డైరెక్టర్ గారికి కోపం వస్తే సెట్లో ఎవరు తట్టుకోలేరు. నో. ఓ, అంత కోపం రాదా? తట్టుకోలేరు. తట్టుకోలేరు అంటే మీకు రాసి కొంచెం అర్థమయ్యేలాగా తెలుగు చెప్పరా?
ఎందుకంటే ఆవిడకి ఆవిడే తట్టుకోలేరండి.
సుమా గారు ఏంటి అడుగుతున్నారు అంటే,
నాకు వచ్చు.
जब नीरजा जी को गुस्सा आता है तो क्या सेट पे सबकी फटती है? అందరూ భయపడతారు ఆమెకి కోపం వస్తే. అది ఉంది లేదు ఎస్ నోలో చెప్పు.
అమ్మాయికి కోపమే రాదండి. రాదు రాదు.
ఓకే నీరజ గారు, మీకు 1 పాయింట్ వచ్చింది. మీ డైరెక్టర్ గారు మీ ముగ్గురులో ఒకరికి కొంచెం పార్షియాలిటీ చూపించారు.
లేదు,
హర్ష, నీకు కూడా ఇచ్చారా కార్డు?
ఇచ్చారండి.
నేను ఆధార్ కార్డు ఏమో అనుకున్నా.
కాదు, ఇది మామూలు వేరే క్రెడిట్.
ఓకే, నో, ఇది కూడా
నేను వాళ్ళ క్రెడిట్ కార్డ్ ఇచ్చాను, అందుకని ఈ కార్డు ఇచ్చారు నాకు.
మీరేంటి ఎస్ are no నా పార్షియాలిటీ చూపించారు? నో, మళ్ళీ మీకు 2 పాయింట్స్ వచ్చేసాయి. ఓకే, మీ డైరెక్టర్ గారు ఈ సినిమాని బ్రెయిన్తో తీశారు. ఇంకా దేంతో తీస్తారంట? హార్ట్తో.
ఎస్.
హార్టా బ్రెయినా? హార్ట్తో తీశారు.
రెండు ఉండాలి సినిమా తీయాలంటే.
Okay, done, very nice. మీకు మళ్ళీ 3 పాయింట్స్ వచ్చాయి. రొమాంటిక్ సీన్స్ తీసేటప్పుడు డైరెక్టర్ గారు ఎక్కువగా సిగ్గుపడ్డారు.
భయపడ్డా.
ఓకే, మీ డైరెక్టర్ని మీరు మనసులో కొంచెం తిట్టుకున్నారు
ఏ నిజం చెప్పు రాశి,
లేదా? ఏంటి నీరజ ఇంత మంచోళ్ళు అయిపోతే మీరు ఎట్లా అసలు?
మమ్మల్ని చాలా బాగా చూసుకునేవారు.
చాలా స్వీట్ డైరెక్టర్ మనకు director.
Very bad yeah, ఇట్లా అయితే చాలా కష్టం.
అవును.
మళ్ళంటి యాంకర్లు పొట్టకొట్టకండి మీరు, కొంచెమైనా బ్యాడ్ అవుతూ ఉండండి అప్పుడప్పుడు. What is this? ఇలా అయితే నాకు అడగడానికి కూడా క్వశ్చన్స్ ఏం మిగలలేదు. ఓకే సరే, అయితే ఇప్పుడు ఓన్లీ ఫర్ the heroines మీ ఇద్దరికి మాత్రమే క్వశ్చన్స్. మీరు ఎస్ are no boards హర్షకి ఇచ్చేసేయచ్చు. హర్ష, ఇది సెకండ్ సేల్లో నువ్వు అమ్మేసే. About both heroines, about the hero Siddhu గురించి అక్కర్లే, ఆ బోర్డు కూడా అక్కర్లేదు. ఓకే, డైరెక్ట్ చూద్దాము మీ ఇద్దరిలో సిద్ధు గురించి ఎవరికి ఎక్కువగా తెలుసు. Okay Siddhu, please don't prompt. Siddhu's favourite colour ఏంటి?
Blue. Blue.
Blue. Rashi blue. Yeah
Black.
Siddhu చెప్పండి మీరు. సిద్ధు చెప్పండి మీరు.
Black.
Black. Srinidhi 1 point. Black, yeah, black is his favourite colour. Okay, Siddhu favourite food ఏంటి? శ్రీనిధి.
మంచి home made. He eats everything. Biryani little bit, then rice and sambar, then pap.
ఏమండి, అన్ని చెప్పకండి ప్లీజ్. నేను ఏమైనా రెస్టారెంట్ పెట్టానా ఇక్కడ?
మిరియాల రసం.
Home made, okay.
Home Meda? Home made, okay, home made.
Home made, home made, home made.
మిరియాల రసం.
మిరియాల రసం.
Home made.
Home made మిరియాల రసం is the wrong answer.
Yeah, I'm very surprised.
మిరియాల రసం మేము ఇంట్లో ఈరోజు చేయము.
హోమ్ మేడ్, హోమ్ మేడ్ అండి.
శ్రీనిధి 2 points.
Home made use.
Harsha చెప్పడం వల్ల రాశికి పాయింట్లు పోతున్నాయి.
అవును,
ఏమండి, ఎందుకండి
దయచేసి
నేను నిజం చెప్పాను.
ఇరికిస్తారు? ఇప్పుడు ఈవిడ చెప్పిన సమాధానం కరెక్ట్, ఆవిడ కరెక్ట్ అంటే ఈవిడ చెప్పిందంటే ఆవిడ అలా చూస్తుంది నన్ను.
నేను గెస్ చేస్తున్నాను అండ్
మీరు హోమ్ మేడ్ అని మీ ఆన్సర్ వచ్చింది. సో
నన్ను దూరంగా ఉంచండి ఇట్లాంటి పంచాయతీలకి. నేను ఆ రిటర్న్ పోయి కూర్చుంటాను. నేను
నో నో నో, మీరు ఇక్కడే కూర్చోవాలి దయచేసి. Tea or coffee? Siddhu ఎక్కువగా తాగేది?
Coffee.
Coffee, coffee.
Very nice. నేను సిద్ధుని అడగక్కర్లేదు, that's the right answer. He's a morning person or night owl?
Night owl.
Night owl.
That's the right answer. Siddhu బాగా తెలుసుకొని పెట్టుకున్నారు వీళ్ళన్నీ. ఓకే
ప్రాపర్గా చెప్పండి, నైట్ అవుల్ అంటే షూటింగ్, ఎడిటింగ్ అట్లాంటివి.
ప్రాపర్గా నైట్ అవుల్.
okay. Siddhu's favourite co star ఎవరు మీ ఇద్దరిలో?
Rashi.
Mic.
నాకు తెలీదు, అడగండి.
హర్ష.
మీ ఇద్దరిలో అని అడిగాను నేను, హర్ష పేరు లేదు అందులో.
ఫ్లాష్ బ్యాక్ షూట్ చేసినప్పుడు శ్రీనిధి, ప్రెజెంట్ పార్ట్ షూట్ చేసినప్పుడు రాశి.
ఓకే, సో I'm sorry, మీకు పాయింట్లు ఏం రాలేదు. And the next question, Siddhu favourite Telugu cinema ఏది?
తెలియదండి.
అలాంటి సినిమా కూడా వచ్చింది, తెలుసు కదా కదా వచ్చింది, తెలియదండి అలా. ఓకే,
బట్ he likes కొంచెం పాత movies. He'll watch 2000, early 2000 movies. అప్పుడప్పుడు లంచ్ చేసినప్పుడు he keep watching some.
కరెక్టా?
చాలా ఉన్నాయి, ఒకటని ఏం చెప్తాం.
చాలా
కానీ ఆ 2000 ఫిల్మ్స్ అవన్నీ కరెక్టేనా?
యా, అంటే నాకు చాలా నచ్చిన సినిమాలే నేను మళ్ళీ మళ్ళీ చూస్తూ ఉంటాను.
Okay, last question, Siddhu favourite song ఏంటి?
so
వన్ ఫేవరెట్ సాంగ్ ఏదైనా చెప్పొచ్చు.
తెలుసు కదా Title track.
ఇప్పుడు సొగసు.
Title track is that only, Sogasu.
సొగసు చూడు.
సొగసు చూడతరమా.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.